Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో udipi sambar అండి. udipi sambar అని ఉడిపి ఆ పక్క ఎక్కువ చేస్తారు. udipi sambar సూపర్గా ఉంటుంది టేస్టు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. భలే రుచిగా ఉంది. నేనైతే మధ్యాహ్నము రాత్రి 2 పూటలా వేసుకొని తిన్నానండి. భలే ఉంది రుచి. ఖచ్చితంగా ఇప్పుడు ఏ విధంగా మేము చూపించామో అదే విధంగా చేసుకొని తినండి. రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఎందుకు అవన్నీ మసాలాలు అవన్నీ ఏం లేకుండా సింపుల్గా సూపర్గా భలే టేస్ట్ అండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు udipi sambar చేస్తున్నానండి. దీనికి ఉల్లిపాయ అవసరం లేదు అస్సలు. కాయగూరలు మటు కావాలా. నేను ఉండే కాయగూరలతో చేస్తున్నా. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని పచ్చి కొబ్బరి వేసి చేసేదండి ఇది sambar పొడి అప్పటికప్పుడు చేసుకుండేది.
Sambar పొడి.
దీనికి కావాల్సిన పదార్థాలండి కొన్ని. దీనికి కావాల్సిన ఏంది బీన్సు, కరివేపాకు, టమాటో, బెండకాయలు, సొరకాయ, క్యారెట్, వంకాయలు, ఇవి కాయగూరలు కావాల్సినవి. మీరు కావాలంటే గుమ్మడికాయ దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. మనకి ఏ కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇవి ఇంకా sambar పదార్థాలు: బెల్లము, ధనియాలు, ఎండుమిర్చి, కందిపప్పు, పచ్చి కొబ్బరి, ఇంగువ, మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు కూడా అండి. దీనికి శనగపప్పు కూడా అండి. అది ఇన్ని వస్తువులు అయ్యేటప్పటికి నాకు కొంచెము పెట్టుకోవడంలో ఇది మర్చిపోయినా. ఇదిగోండి ఉప్పు, పసుపు, ఆయిలు ఇన్నండి చూపించ. ఇది పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కాదు. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి ఇష్టం లేకుంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చండి. కందిపప్పు అండి, ఓ 2 సార్లు బాగా శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టేసుకోవడమే అండి. బాగా 2 సార్లు శుభ్రం చేసుకున్నాక కొద్ది నీళ్ళు వేసేసుకొని పెట్టుకోవడమే అండి. మూత తీస్తా. కొద్దిగా పసుపు అండి, ఈ పప్పు ఉడికే లోపల మనము పొడి రెడీ చేసుకుందాము, sambar పొడి. ఇవి ఒక 4-5 బాగా మెత్తగా ఉడికే దాకా అండి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. కొద్దిగా వేడైతే అంతలో కొద్దిగా నూనె వేసుకుందామండి వేయించుకునేదానికి. కొంచెం వేడెక్కితే ధనియాలండి ఒక స్పూను, మెంతులు ఒక 10 అండి, జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు అండి ఇదొక స్పూను, శనగపప్పు అండి
అదెంత?
ఇది 2 స్పూన్లు.
అది చెప్తాను కదా.
ఈ నెయ్యేటప్పటికి కొంచెం గుర్తు కొద్దిగా ఇవి దోరగా వేగాలండి. ఎండుమిర్చి అండి, మీరు కారం ఎంత తింటారో అది. కొద్దిగా వేగినాక మనము పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి అండి ఒక కప్పు. ఇదంతా నూరు పోసేటప్పటికి ఇంత అవుతుంది, అందుకు శనగపప్పు మినప్పప్పు ఇవన్నీ కొంచెం తక్కువ వేసుకున్నాం అంతే. ఇది కొంచెం సేపు వేగాలండి. వేగిపోయిందండి. ఇంకా ఇది చల్లారు కావాలి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేయకుండా ఇంకో బాణలు పెడదాము. ఇప్పుడు నీళ్లు పోసుకొని కూరగాయలు ఉడికించుకోవాలండి. ఏంలే ఎమ్మటెమ్మట పెట్టాల్సిందే. ఇవి కండ్రెక్కుతాయని నేను ఉప్పు వేసి నీళ్లు పోసి పెట్టిన. బీన్స్ అండి, క్యారెట్, బీన్స్ క్యారెట్ వేసినానండి. ఇవి కొంచెం లేట్ అవుతాయి కాబట్టి ఈ బెండకాయలు, సొరకాయ, వంకాయ మళ్ళీ వేస్తా. కొంచెం సగం ఉడికిన తర్వాత అందులోకి మూత పెడుతున్నా. చల్లారినాయండి, మిక్సీకి వేసుకొని వస్తా.
దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి, తగినన్ని నీళ్ళు. పేస్ట్ లాగా చేసుకోవాలా. ఇదిగోండి అయిపోయింది, ఇట్లా చేసుకోవాలా. ఇప్పుడు ఇవి చూస్తామండి సగం ఉడికినాయా లేదా అని. ఇంకా వేసేస్తామండి. ఇంకొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవాలి. వంకాయలు, బెండకాయలు, సొరకాయ. ఇప్పుడు టమాటా తరిగేస్తామండి. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఇవి కూడా కొంచెం పెద్దగానే తరుగుతున్నానండి. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయినా, చింతపండు చూపించడం మర్చిపోయినా, ఎందుకంటే అదే చెప్పలేదండి, చాలా అయిపోయినాయి కదా అందుకోసమని. ఇప్పుడు కొద్దిగా పసుపు అండి దీంట్లో. ఇప్పుడు ఉప్పు అండి కొద్ది. ఇప్పుడు నాకు సాల్టే అలవాటు అండి, ఇప్పుడు రాళ్ళు ఉప్పు అలవాటు చేసుకుంటున్నా. అందరు చాలామంది చెప్తా అంటే అందుకు ఇది వేస్తే నాకు ఉప్పు ఎక్కువ అయిపోతుందండి, అందుకని జాగ్రత్తగా వేసుకుంటున్నా. ఇంకా కొద్దిగా నీళ్ళు పోయాలి, పోస్తా. మూత పెట్టేస్తున్నా, అవి ఉడుకుతూ ఉంటాయండి. తీస్తున్నానండి కుక్కర్ మూత, ఉడికింటుంది. అంత మెత్తగా ఏమి ఉడకక్కర్లేదండి, అక్కడక్కడ బ్యాళ్ళు ఉన్నా సరే. ఇదిగోండి ఇట్లా అనేస్తే కొద్దిగా ఇవి కూడా ఉడికిపోవచ్చినాయి. ఇప్పుడు కట్టు వంచేసి ఇట్లా గరిటతో ఎనిపేస్తాము. మీకు మెత్తగా కావాలన్నా అనే ఇంకా మెత్తగా చేసుకోవచ్చండి. నేను ఇట్లా కావాలని ఇట్లా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుందని ఇప్పుడు అంతా వేసేస్తున్నానండి. నేను మీకు చెప్పినాను కదా చింతపండు మర్చిపోయినానని, ఆల్రెడీ నీళ్ళు తీసి పెట్టుకున్నానండి. పులుసు
ఎంత?
ఒక నిమ్మకాయ ఎంత సైజు.
ఇప్పుడు కొద్దిగా సేపు అట్లా కొంచెము బెల్లం అండి, బెల్లం వేస్తేనేనండి రుచి. ఇది కొద్దిగా సేపు అట్లా మరుగుతే ఇది నూరి పెట్టుకుంది వేస్తామండి. మూత పెడుతున్నా. ఇప్పుడండి అది మనం నూరి పెట్టుకున్నాం కదా sambar పొడి, అది వేసుకుందాము. ఇప్పుడు వేసేసుకుందామండి.
చిక్కగా.
చిక్కగా అవుతుంది. కొద్దిగా నీళ్ళు, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసినాం కాబట్టి కొంచెం చిక్కగా వస్తుందండి. వాసన అప్పుడే పొడి ఇది వేయగానే వాసన వస్తుందండి, మంచి వాసన. కొంచెం సేపు అట్లా మూత ఏమొద్దులేండి. మాత వేసుకుందామండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టిన ఆయిల్ అండి. కొంచెం వేడైతే ఇది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా నేను. కొంచెము నీళ్ళగా అంటే మరీ అంత కాకుండా బాగుంటుందని, లేదంటే కొంచెము కొంచెం గట్టిగా అయినా చేసుకోవచ్చండి. ఇది sambar నీళ్ళగా ఉండాలా, అట్లా మరీ నీళ్ళగా కాకుండా మధ్య రకంగా అండి.
sambar అంటే నీళ్ళగానే ఉండాలి.
కొంచెం వేడైతే ఆవాలండి ఒక అర స్పూను, కొద్ది కరివేపాకు, 2 ఎండుమిర్చి, ఇంగువ అండి కొద్దిగా ఒక అర స్పూన్ అనుకో. ఇంకా ఆఫ్ చేస్తున్నానండి. దీనికే మిరపకాయలు బాగా వేగుతాయి ఈ వేడికే. దీంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా అండి, ఇది వేయరు కూడా ఈ సాంబార్కి.
వేయరు. udupi sambar.
వేస్తున్నానండి. అయిపోయిందండి udupi sambar ready. Udupi sambar ready అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నంలోకే కాదండి, ఇది ఇప్పుడు మధ్యాహ్నం చేసుకుంటే రాత్రికి ఇడ్లీ పెట్టుకున్న ఇడ్లీ పనికొస్తుంది, చపాతీకి కూడా బాగుంటుంది, దోశకైనా. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe to cbcharepalli brahmanavantalu.